హాయ్ అండి, అందరికీ వందనములు. అందరూ ఎలా ఉన్నారు? మనం ఈరోజు ముంగమూరి దేవదాసు గారు రచించిన పాటల్ని మనం ధ్యానించుకుంటున్నాం కదా. ఆయన రచించిన పాటల్లో ఒక పాటని ఈరోజు మనం ధ్యానించుకుందాం. ఇది తెలుగు క్రైస్తవ కీర్తనల పుస్తకంలో ఉంటుంది. ఇందులో రెండవ పాట తండ్రి అయిన దేవుడి గురించి ఈ పాట. స్తుతి కీర్తనలు అని ఉంటాయి, అందులో తండ్రి అయిన దేవుడి గురించి మనం పాడుకుందాం. అనాది పురుషుండైన దేవుని ఆరాధించండి. ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం, తర్వాత మనం ఈ పాటను పాడుకుందాం. అనాది పురుషుండైన దేవుని ఆరాధించండి. ఇది పాట. ముందుగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా యేసయ్య, మీకు అనేక వందనములు. ఈ సమయం వరకు మమ్మల్ని కాపాడిన దేవ, మీకే స్తుతి స్తుతి స్తోత్రములు. మేము నీ పాటని ధ్యానించుచుండగా మీరే మాకు సహాయం చేయండి, మీరు మాతో ఉండండి. ఈ పాటలో మీరు దాచి ఉంచిన సువార్తని మా హృదయంలో తెలియచేయమని, మమ్మల్ని బలపరచమని, భద్రపరచమని, ఈ నూతన సంవత్సరంలో ప్రభా నీ ఆశీర్వాదంను, నీ దయా కిరీటంను పొందుకుంటూ నీ విశ్వాసంలో మేము స్థిరులగుటకు మాకు సహాయం చేయమని, ఇసుకలో కట్టబడిన వారిగా కాకుండా ప్రభ బండ మీద కట్టబడిన ఇల్లు వలె ప్రభ మేము దృఢంగా ఉండుటకు ప్రభ మీరే సహాయం చేయమని, మీ కృప చూపించమని యేసయ్య మిమ్మల్ని బ్రతిమాలుకుని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇంకా మనం పాటలోకి వచ్చేస్తే అనాది పురుషుండైన దేవుని. అనాది పురుషుండైన దేవుని ఆరాధించండి. అనాది పురుషుండైన దేవుని ఆరాధించండి. అనాది దేవుండే, అనాది దేవుండే, అనంత దేవుడైయుండే అనాదిని, అనంత దేవుడైయుండే అనాదిని, అనాది పురుషుండైన దేవుని ఆరాధించండి. అనాది అంటే ఆది లేని పురుషునైన దేవుడిని ఆరాధించండి. ఆయన అనాది, అనంతమైన దేవుడు, ఆది అంతము లేని దేవుడు, ఎప్పటికీ ఉండే దేవుడు. అటువంటి దేవునిని ఆరాధించండి. Worship the eternal beginningless God. He is the beginningless endless God. ఆయనకి అంటే మొదలు చివర లేదనమాట. ఎప్పుడు నిత్యము ఉండే దేవుడు, నిరంతరం ఉండే దేవుడు, ఎటర్నల్ గాడ్. అలా అటువంటి దేవుణ్ణి ఆరాధించండి. ఒక్కండే దేవుండు, ఒక్కండే దేవుండు, ఒంటరిగానే ఉండే అనాదిని, ఒంటరిగానే ఉండే అనాదిని. ఎక్కువ మంది అయినా, ఎక్కువ మంది అయినా ఎవరిని గొల్వవలెనో తెలియదు ఆందోళం, ఎవరిని గొల్వవలెనో తెలియదు ఆందోళం. అనాది పురుషుండైన దేవుని ఆరాధించండి. నువ్వు ఒక్కడివే దేవుడివి, అనాది నుంచి ఒంటరిగా ఉన్నవాడివి. చాలామంది దేవతలు ఉంటే ఎవరిని పూజించాలో తెలియక ఆందోళన వస్తుంది, కానీ వాళ్ళంతా దేవుళ్ళు కాదు, నువ్వు ఒక్కడివే నిజమైన దేవుడివి. You alone are God, existing solitarily from eternity. Many gods create confusion about whom to worship, worry. పాపంబు నరులకు, పాపంబు నరులకు పరమాత్ముని మరుగు చేసెను అయ్యయ్యో, పరమాత్ముని మరుగు చేసెను అయ్యయ్యో. పాపులందు చేత, పాపులందు చేత పలువిధ దేవుండ్లను కల్పించిరి విచారం, పలువిధ దేవుండ్లను కల్పించిరి విచారం. అనాది పురుషుండైన దేవుని ఆరాధించండి. పాపులైన మనుషులు పర పరమాత్మను మరుగుపరిచారు, అంటే మరిచిపోయారు, ఆయనని పక్కకి తోసేశారు. అయ్యో, పాపం వల్ల పలు దేవతలను కల్పించుకున్నారు. ఎంత విచారం! నిజమైన దేవుణ్ణి, పరమాత్ముడిని అయితే పక్కన పెట్టేశారు. వాళ్ళ వాళ్ళలో ఉన్న పాపం వల్ల చాలా దేవతల్ని సృష్టించుకున్నారు. ఇది ఎంత దారుణమైన కార్యం, ఎంత విచారమైన పని. Sinful people hid the Supreme Spirit. Alas, due to sin, they imagined many gods uh, sorrow. గనుక సర్వంబునకు, గనుక సర్వంబునకు కర్త అయిన ఏకాదేవున్ కనుగొనుడి, కర్త ఏకాదేవుని కనుగొనుడి. కనుగొని మ్రొక్కండి, కనుగొని మ్రొక్కండి, అనుబోధించుచున్నాము శుభవార్త, అని బోధించుచున్నాము శుభవార్త. అనాది పురుషుండైన దేవుని ఆరాధించండి. కాబట్టి సర్వాంగానికి కర్తగా ఉన్న ఏకైక దేవుణ్ణి కనుగొనండి, ఆయననే మొక్కండి అని బోధిస్తున్నాం. ఇది శుభవార్త. ఎలాంటి కన్ఫ్యూజన్ అయినటువంటి పరిస్థితులు మన చుట్టూ ఉన్నాయి కనుక సర్వానికి కర్త అయిన ఒకే ఒక్క దేవుడు ఉన్నాడు. ఆయన ఎవరో కనుక్కోండి, ఆయన్నే మొక్కండి. ఇదే మేము బోధిస్తున్నాం, ఇదే మేము మీ అందరికీ తెలియజేస్తున్న శుభవార్త. Therefore find and bow to the one God, Lord of all. We preach this good news. ఆకాశం భూమియు, ఆకాశము భూమియు లేకముందే కాలము దూతలు, లేకముందే కాలము దూతలు, లేకముందే దేవుడు, లేకముందే దేవుడు, ఏకదేవుండైయుండే గంభీరం, ఏకదేవుండైయుండే గంభీరం. అనాది పురుషుండైన దేవుని ఆరాధించండి. ఆకాశం భూమి ఇవేమీ లేకముందే, కాలం దూతలు ఇవేమీ లేకముందే ఆయన ఉన్నారు, మన దేవుడు ఉన్నారు. దేవుడు ఎప్పటికీ దేవుడే ఉంటాడు. ఇది గంభీరమైన సత్యం, మనందరం యాక్సెప్ట్ చేయగలిగిన చేయాల్సిన సత్యం. Before heaven, earth, time or angels exist, he was there. God is always God, which is profound truth. మనం మార్చలేని నిజం అన్నమాట, సత్యము, యథార్థమైన విషయం. కాబట్టి మనం అలాంటి దేవుణ్ణే కనుగొనాలి, భూమిని సమస్తాన్ని చేసిన దేవుణ్ణే కనుగొనాలి, ఆయననే ఆరాధించాలి, ఆయననే స్తుతించాలి. ఈ పాట ద్వారా మనం ఏం నేర్చుకున్నామంటే మన దేవుని యొక్క నిత్యత్వం, ఎటర్నిటీ, ఏకత్వం, సింగులారిటీ. ఆయన ఒక్కడే దేవుడై ఉన్నాడు. ఆయన అండ్ ఆయన ఏ సమయం లేకముందు, కాలం లేకముందు, మనం ఎవ్వరం లేకముందు ఆయన ఉన్నారు. క్రియేషన్ బిఫోర్ టైం కూడా ఆయన ఉన్నారు. అలాంటి తండ్రి అయిన దేవుడు మనకి ఉన్నారు. ఆయననే మనం కనుగొనాలి, ఆయననే మొక్కాలి, ఆయననే స్తుతించాలి, ఆరాధించాలి. ఎటర్నల్ గాడ్, అనాది దేవుడు. మనం కీర్తనలు తొంభై అధ్యాయం రెండో వచనంలో చూసుకుంటే కనుక, Before mountains or earth exist, God is from everlasting to everlasting. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు. ఏమీ లేవు, పర్వతములు లేవు, భూమి లోకం ఇవేమీ లేనప్పుడు యుగ యుగములకి నీవే దేవునిగా ఉన్నావు. మనం అలాగే యెషయా గ్రంథంలో కూడా నలభై అధ్యాయంలో ఇరవై ఎనిమిదవ వచనం, యెషయా forty twenty eight, everlasting Lord as creator of earth's ends near weary. మనం తెలుగులో చదువుకుంటే నలభై ఇరవై ఎనిమిదో వచనం, నీకు తెలియలేదా, నీవు వినలేదా, భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు. ఆయన సొమ్మసిల్లడు, అలయడు, ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. భూ భూది భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు, ఎటర్నల్ గాడ్, అనాది దేవుడు. మనం ఇంకా ఏకదేవుడు అనేది మనం ఎక్కడ చూసుకుంటామంటే ద్వితీయోపదేశ కాండం, పాత నిబంధనలో ద్వితీయోపదేశ కాండం రెండవ అధ్యాయం, సారీ ఆరవ అధ్యాయం, ద్వితీయోపదేశ కాండం ఆరవ అధ్యాయం నాలుగో వచనంలో the Lord our God the Lord is one. ఆరో అధ్యాయం నాలుగో వచనం, ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా, అద్వితీయుడగు యెహోవా, మన దేవుడు అద్వితీయుడగు యెహోవా అని చెప్తున్నారు. ఇంకా మళ్ళీ యెషయా గ్రంథంలో కూడా, మళ్ళీ మనం యెషయా గ్రంథంకి వచ్చి నలభై ఐదవ అధ్యాయంలో మనం చూసుకుంటే నలభై ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో మనం చూసుకుంటే God alone created heavens and earth for habitation, none else. English తెలుగులో ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు, ఆయన భూమిని కలుగజేసి దాన్ని సిద్ధపరిచి స్థిరపరచెను, నిరాకారముగా నుండునట్లు ఆయన దాన్ని సృజింప సృజింపలేదు, నివాస స్థలమునగునట్లుగా దాన్ని సృజించెను. ఆయన సెలవిచ్చింది ఏమనగా, యెహోవాను నేనే, మరి ఏ దేవుడును లేడు, నేనే దేవుడును, మరి ఏ దేవుడు లేడు. ఇంకా మన దేవుని ఉనికి, మన దేవుడు క్రియేషన్ కన్నా ముందే ఉన్నారు అనేది మనము నెహెమ్యా గ్రంథంలో చూస్తాం. అలాగే యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో మనం స్టార్టింగ్ వర్సెస్లో కూడా చూస్తాం. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, వాక్ దేవుడే ఉండెను అని మనం అక్కడ చదువుకుంటాం. అలాగే నెహెమ్యా గ్రంథంలో కూడా మనం చూసుకున్నట్లయితే నెహెమ్యా తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం, ఎజ్రా నెహెమ్యా తొమ్మిది ఆరు. Praises God who made heavens, earth, seas and hosts alone, angels worship him. నీవే అద్వితీయుడవైన యెహోవా, నీవే ఆకాశమును మహాకాశములను వాటి సైన్యమును భూమిని దానిలో ఉండునది అంతటిని సముద్రమును వాటిలో ఉండునది అంతటిని సృజించి వాటన్నిటినీ కాపాడువాడవు. ఆకాశ సైన్యమంతయు నీకే నమస్కారం చేయుచున్నది. నిజంగా మనకి తెలియక మనం వేరే వేరే మన చుట్టూ మన స్నేహితులు ఎంతమంది ఉంటారండి, వాళ్ళు తెలియక వాళ్ళు తెలియని వాటిని మొక్కుతూ ఉంటారు కదా. అసలు అవి స్పందించవు, మాట్లాడవు, ఉలకవు, పలకవు. కానీ మన దేవుడు మనకి ఎంత రక్షణ ఇస్తున్నాడు, ఎంత ప్రొటెక్ట్ చేస్తున్నాడు, మనల్ని కాపాడేది, మనకి ఊపిరి సరిగ్గా అందడానికి సహాయం చేసేది, పక్షపాతం లేకుండా అందరిపైన ఒకటే రీతిగా కరుణ చూపించే దేవుణ్ణి మనం సేవిస్తున్నాం. మన స్నేహితులకి మన దేవుడు తెలియదు, కానీ మన స్నేహితుల్ని కూడా మన దేవుడు నిత్యం కాపాడుతూనే ఉన్నారు. మనల్ని అంతటిని సృజించిన వాటన్నిటినీ దేవుడు కాపాడుకుంటూనే ఉన్నారు. ఇంకా మనం యోహాను సువార్తలో Word was in the beginning through whom all things were made. మనం ఇది మనందరికీ నోటెడ్ కదా. ఆది నుండి వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆది ఆయన యందు ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తము ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. మొత్తం యేసయ్య ద్వారానే, దేవుని ద్వారానే, తండ్రి ద్వారానే కలిగిందని మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా మన మన చుట్టూ తప్పుడు దేవతలు కూడా ఉన్నాయన్నమాట. తప్పు అబద్ధపు దేవుళ్ళు, దేవతలు మన చుట్టూ ఉన్నాయి. వాళ్ళ గురించి మనం చూడాలంటే మొదటి కొరింథీయులకి రాసిన పత్రిక, మనం ఇప్పుడు పాడుకున్న పాటలో నిజమైన దేవుడు ఎవరు, నిత్యుడగు తండ్రి ఎవరు, ఆయన క్రియేషన్ లేకముందు ఉన్నారు, ఆయనే నిజమైన ఏకదేవుడు. ఆయనని వెంబడించకపోతే మనం కూడా పాపుల్లా ఎలాంటి వ్యర్థమైన దేవతల్ని వెంబడిస్తామనేది మనం నేర్చుకున్నాం కదా. ఆ శుభవార్తను మనం విని ఉన్నాం కదా. వాటికి సంబంధించిన వాక్యాల్ని కూడా మనం ఇప్పుడు చూస్తున్నాం. One God the Father from whom all things come, First Corinthians eight six. ఇది మనం చదువుకున్నట్లయితే, ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలు అనబడినవి ఉన్నను మనం ఒక్కడే దేవుడు, మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తము కలిగెను, ఆయన నిమిత్తము మనమున్నాము, మరియు మనకు ప్రభు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు, ఆయన ద్వారా సమస్తము కలిగెను, మనము ఆయన ద్వారా కలిగిన వారము. అదే మళ్ళీ మనం బాగా ఓల్డ్ టెస్ట్మెంట్కి వెళ్ళిపోతే నిర్గమకాండము ఇరవయో అధ్యాయము మూడవ వచనం. నిర్గమకాండము ఇరవయో అధ్యాయం మూడవ వచనం.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం అందే కానీ, కింద భూమి అందే కానీ, భూమి కింద నీళ్ళ అందే కానీ ఉండు దేని రూపకంనైనను విగ్రహంనైనను నీవు చేసుకొనకూడదు. No other gods before him, echoing the hymns on sit creating the idols. So మనకి మన దేవుడు తప్ప వేరొక దేవుడు ఉండకూడదు. అవేమి మనం యెషయా గ్రంథంలో చూసుకుంటే ఒక ఒక వ్యక్తి ఒక చెట్టుని ఎలా నరికి దాన్ని వివిధ రకాలుగా వాడుకుంటాడో, అదే చెక్ అదే మొద్దు నుంచి విగ్రహాన్ని చేసుకుంటాడు, అదే మొద్దుని పొయ్యిలో కాల్చి ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటాడు, దాన్ని తన డైలీ రొటీన్ లైఫ్లో రకరకాలుగా వాడుకుంటాడు. వాటికి కన్నుండా చూడలేవు, నోరున్నా మాట్లాడలేవు, చెవులున్నా వినలేవు, పలకలేవు, స్పందించలేవు, మన బాధని అవి అర్థం చేసుకోవు. అలాంటి వ్యర్థమైన విగ్రహాల వెంట మనం వెంబడించకూడదు. సో మనకి సువార్త ఏంటంటే, మనం ఇక్కడ నేర్చుకున్న సువార్త ఏంటంటే, మనం అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయంలో సౌలు పౌలుగా మారిన తర్వాత ఆయన అర్థమైన సువార్తని మనందరి కోసం రాశారు కదా. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వచనాలు చూసుకుంటే, జగత్తును అందలి సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభువై ఉన్నందున హస్తకృతములైన ఆలయములలో నివసింపడు. ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయుడు వాడు కనుక తనకు ఏదైనాను కొదువయున్నట్టు మనుషుల చేతులతో సేవింపబడువాడు కాడు. మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన యొక్కని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవునిని తడువులాడి కనుగొందురేమో అని తన్ను వెదుకు నిమిత్తము నిర్ణయ కాలమున వారి నివాస స్థలముల యొక్క పొలిమేరలను ఏర్పరిచెను. ఆయన మనలో ఎవనికిని దూరంగా ఉండువాడు కాడు. మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. అటువలే మనం ఆయన సంతానమని మీ కవీశ్వరులలో కొందరును చెప్పుచున్నారు. కాబట్టి మనము దేవుని సంతానమై ఉండి మనుషుల చమత్కార కల్పనల వలన మలచబడిన బంగారంనైనను వెండినైనను రాతినైనను దేవత్వం పోలి ఉన్నదని తలంపకూడదు. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే అంతటను అందరూ మారుమనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. ఇది పౌలు గారు రా అదే పౌలు అపోస్తులైన పౌలు గారు ఏథెన్స్ పట్టణానికి అక్కడ ఆయన చేసిన పరిచర్యలో ఆయన చేసిన సు సువార్త అన్నమాట. ఇది ఏమని చెప్తున్నారు? ఒకప్పుడు అజ్ఞానంలో మనం తెలియక చేసామేమో అలాంటిది, ఇప్పుడు తెలుసుకున్న తర్వాత మరలా అలాంటి తప్పు చేయకూడదు. వెండిలో కానీ, బంగారంలో కానీ, రాతిలో కానీ, చెక్కలో కానీ, ఏ దేంట్లో అయినా కానీ మనం దేవతల్ని దేవతా రూపంలోనే మనం చూసుకోకూడదు. మన దేవుడు అంటే ఏ ఏదో కొదువుగా ఉన్నట్టు మన నుంచి ఏదో ఆశించేవాడు కాదు. ఆయన అన్నీ ఉన్నవాడు, అన్నీ కలిగి ఉన్నవాడు, సమస్తము ఆయనలోనే ఉంది. ఆయన నుంచే మనం పొందుకుంటున్నాం. ఊపిరి మనం ఊపిరి తీసుకుంటున్నామన్నా, నీరు తాగుతున్నామన్నా, మనం లైట్ని చూడగలుగుతున్నామన్నా, ఏమి చేయగలుగుతున్నామన్నా అన్నీ మనకి ఆయన నుండే వస్తున్నాయి. ఆయన దగ్గర అన్నీ సమృద్ధిగా ఉన్నాయి. మన నుంచి ఆయన ఏది ఆశించేవాడు కాదు. కాబట్టి మనము దేవుని <clears throat> దేవుని కొరకు కనిపెట్టాలి, దేవుని నిజమైన దేవుని కనుగొనాలి, ఆయన్నే మొక్కాలి. కానీ వ్యర్థమైన వాటిని మనము అనుసరించకూడదు, వ్యర్థమైన దేవతల్ని మనం చేసుకోకూడదు, వాటిని నమ్మకూడదు. అనాది పురుషుండైన దేవుని ఆరాధించండి. మన దేవుడు ఒక్కడుగానే ఉన్నాడు, ఆయననే మనము ఆరాధించాలి. ఈ పాటలో ఎంత గొప్ప సువార్త ఉందో. మన మన స్నేహితులకి కానీ మన చుట్టూ ఉన్న వారికి కానీ ఈ పాట ఎంత వెలిగింపుగా ఉంటుందో మనం పాడగలిగితే, వారికి ఈ అర్థాన్ని వివరింపగలిగితే. దేవుడు మనందరినీ మనం మనకందరికీ ఇట్టి వెలుగునిచ్చినందుకు, మనల్ని ఇట్టి రీతిగా కాపాడుకున్నందుకు, మనం ఎప్పుడు తప్పిపోకుండా విశ్వాసంలో ఉండడానికి ఆయన నిరంతరం నిత్యం మనకి సహాయం చేస్తూనే ఉంటారు. అటు దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య, మీకు అనేక వందనములు. ఈ సమయం వరకు కాచి కాపాడిన దేవా, మీకే స్తుతి స్తుతులు. ఒక్కడవై ఉన్న నీవు ప్రభా, ఏకదేవుడుగా ఉండి నిత్య నిత్యుడుగా ఉండి తండ్రి అయిన దేవుడుగా ఉన్న నిన్నే స్తుతించుటకు, ఆరాధించుటకు, నిన్ను కనిపెట్టుకున్నట్టుకు ప్రభా తండ్రి మాకు సహాయం చేయండి. ఆకాశం భూమి లేకముందు, దూతలు మేమెవ్వరం లేకముందు నువ్వు ఉన్నావు. మాకోసం సమస్తాన్ని చేసి ఉన్నావు, సమస్తాన్ని మాకు అందించి ఉన్నావు. అందుకు మీకు అనేక వందనములు చెల్లించుకుంటున్నాం. మా అందరి చిన్ని ప్రార్థనని మీ సన్నిధికి చేర్చుకోండి. మా ప్రార్థనలో తప్పుంటే మన్నించమని, మేము ఆరాధించిన దాంట్లో, స్తుతించిన దాంట్లో ప్రభా, మేము గ్రహించిన శుభవార్తలు కూడా మేము ఏమైనా తప్పులు పొరపాట్లు చేసుంటే మీరే మాకు సహాయం చేయమని, మీరు మాతో వచ్చి మమ్మల్ని మాకు దయచే తెలియచేయమని, మాతో మాట్లాడమని బ్రతిమాలుకుంటూ మా యొక్క చిన్ని ప్రార్థనని మీ సన్నిధికి అప్పగిస్తున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ thanks అండి. అందరికీ happy new year and happy Christmas అండి. Thank you.